పద్నాలుగు నెలల దర్యాప్తుల అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులను ప్రశ్నించిన జస్టిస్ పి చంద్రఘోష్ కమిషన్ ఇంతకు మునుపు మాజీ మంత్రులు హరీష్ రావుతోని ఈటలను కూడా విచారించిందుల్లా. ఇక ఇవాళ మాజీ సీఎం కేసీఆర్ సార్ను క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. ఇవాళ హైదరాబాదు బూర్గుల రామకృష్ణ భవన్ల విచారణ చేసింది. ఇక దానికి మునుపే కేటీఆర్ ట్వీట్ చేసిండు. ఒక పారి చూడుర్రా ట్వీట్ ఏందో. కేసీఆర్ గారిని కమిషన్ ముందు నుంచోబెడితే నీకు పైశాచిక ఆనందం వస్తుంది గాని ఆయన ఖ్యాతి ఇసుమంత కూడా తగ్గదు. ఆయన ఎప్పటికీ తెలంగాణ కోసం ప్రాణాన్ని పణంగా పెట్టిన ధీరుడే. మీరంతా సూర్యుడిని అరచేత్తో ఆపాలనుకునే మూర్ఖులే. బ్యాగులు మోసే మీకు భగీరథ ప్రయత్నాలు అర్థం కావడానికి ఎన్ని జన్మలైనా సరిపోవు. తెలంగాణ కన్నీళ్లు తుడిచిన కాళేశ్వరాన్ని అర్థం చేసుకోవడానికి మీ తెలివి సరిపోదు. ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయే వాస్తవం. తెలంగాణను తెచ్చింది కేసీఆర్ నాయకత్వం, తెలంగాణను సస్యశ్యామలం చేసింది కాళేశ్వరం. జై కేసీఆర్, జై తెలంగాణ అని ట్వీట్ చేసిండు. అటెన్కా ఆడికి చేరుకున్న కేటీఆర్ ఇగో గొట్టాల ముంగట ఏం మాట్లాడుతున్నాడో ఇనుర్రి.
వంద జన్మలెత్తినా వంద జన్మలెత్తినా రేవంత్ రెడ్డి అనే చిల్లరగానికి కేసీఆర్ గొప్పతనం అర్థం కాదు. రేవంత్ రెడ్డి గురువు ఆయన జేజమ్మతోనే కొట్లాడినోడు కేసీఆర్, ఆ జేజమ్మని ఇక్కడి నుంచి తరిమేసినోడే కేసీఆర్. కాబట్టి రేవంత్ రెడ్డి అనే చిల్లరగాడు ఏం మాట్లాడినా, ఆయన చిల్లర ప్రభుత్వం ఏం చేసినా కేసీఆర్ ఎంటిక కూడా పీకలేరు.
కేసీఆర్ భయపడ్డాడు రేవంత్ రెడ్డికి అని ఒక విలేకరన్న అడిగేటాలకి వంద జన్మలెత్తిన కేసీఆర్ గొప్పతనం రేవంత్ రెడ్డి అనే చిల్లరగానికి అర్థం కాదు. రేవంత్ రెడ్డి గురువు ఆయన జేజమ్మతోనే కొట్లాడినోడు కేసీఆర్. ఆ జేజమ్మను ఈడ నుండి తరిమేసినోడే కేసీఆర్. ఆయన చిల్లర ప్రభుత్వం ఏం చేసినా కేసీఆర్ వెంట్రుక కూడా పీకలేరు అని మాస్ వార్నింగ్ ఇచ్చిండు సారు. మరి ఈ పాటికే మీకు సమాజం ఉంటది ఆ జేజమ్మ ఎవరో, మళ్ళా నా నోటితో చెప్పుడు ఎందుకు చెప్పుర్రి. ఇక అటెంక ఏడాదిన్నర కాలంగా అసలు ఏం ముట్టిందే లేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని ఇంకో పారి విలేకరన్న అడుగుడుతోని సారు జవాబు ఇనుర్రి.
ఎట్లా చూసేదేముంది, ఈడు కూలగొట్టడానికి వచ్చిండు తప్ప కట్టనికి రాలేదు. ఈ పేదల ఇండ్లు కూలగొట్టడం, ఇట్లాంటి ప్రాజెక్టులు కూలగొట్టడం, విధ్వంసకరమైన ఆలోచనలు, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు తప్ప ఈ సన్నాసికి ఏమి చేత కాదని అర్థమవుతా ఉంది. అందులో అర్థం కాకపోవడానికి ఏముంది?
ఈయన కూలగొట్టనికే వచ్చిండు తప్ప కట్టనికే రాలేదు. పేదల ఇండ్లు కూలగొట్టుడు, ప్రాజెక్టులు కూలగొట్టుడు, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు తప్ప ఈ సన్నాసికి ఏం చేతకాదు అని అర్థమవుతుంది అని గట్టిగానే క్లాస్ వీకిండు రామన్న. ఏమన్నా రామన్నా, ఆ మాటలేందన్నా, మీరు అట్లనే మాట్లాడి ఆ కాంగ్రెస్ పార్టీ లీడర్లు అట్లనే మాట్లాడి జనాలకు ఏం సందేశం ఇద్దామనుకున్నారు? ఆయన ముఖ్యమంత్రి అన్న సోయి లేకుండా ముడ్డి మీద వాతలు పెడతా లాగులల్లా తొండలు ఇడుస్తా అంటాడు. నువ్వేమో చిల్లరగాడు సన్నాసిగాడు అని అనబడితివి. ఏం రాజకీయాలు ఏమో పొరిమివి.